భయం అంటే తెలియని బ్లడ్ జగన్ అన్నది అది ఇది అని చెప్పి ఇంకా భజన చేయడం ఎంతవరకు?
బయలుదేరినాడు ఎందుకు పరదాలు కట్టుకుని వచ్చాడు బయటికి? ఏముంది అసలు వాడు చేసింది? ఏముంది వ్యత్యాసం? పోల్చడం కూడా దాండగా. ఏం చేశాడు? ఒక రోడ్డు వేసాడా? ఒక ఏ వేసాడు? ఏం చేశాడు చెప్పను. వచ్చి బయటికి వచ్చి రమ్మను, వచ్చి మాట్లాడమను ప్రజల్లోకి వచ్చి.
ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నేను అప్పుడే అసెంబ్లీకి వస్తానంటాడు.
అసలు ప్రతిపక్ష హోదా ఎందుకు? వచ్చి మాట్లాడమను. ఎందుకు ఎమ్మెల్యే ఉండి మరి బయట కూర్చోవడం ఎందుకు?
ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు సార్, అంబటి రాంబాబు, పేర్ని నాని, రోజా,
ఇప్పుడు పేర్ని కేసులో ఇరుక్కున్నాడుగా, మరి ఇంకేంటి?
రేషన్ బియ్యానికి సంబంధించి అసలు కనపడట్లేదంట.
కానీ పెళ్ళమే దాక్కుంది, మరి ఇంకేంటి? ఎఫ్ఐఆర్ కూడా పెట్టారు పెళ్ళం మీద.
మరి అన్ని అవినీతి చేసి అంత చేసి ఇంకా chandrababu naidu లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని ఎలా అనగలుగుతున్నారంటారు సార్?
ఎనగంటే లోపలికి పడేసిన దాకా అట్టని అంటారు.
అప్పటికి ఇప్పటికి కొంత మార్పు ఉందంటారు
మార్పు అంటే బోల్డ్ మార్పు ఉంది, 99% మార్పు ఉంది. chandrababu వలన అవందంటూ లేదు, మొత్తం చేస్తాడు.
అంటున్నాడు.
ఈ రోడ్డు చూడండి ఎట్టేసాడు ఈ 6 నెలల్లోనే.
అవును అవును.
ఇప్పుడు రోడ్డు వేసుకుంటూ వెళ్తున్నారు కదా, ఎక్కడెక్కడ రోడ్లు.
సో గతానికి ఇప్పటికైతే చాలా తేడా ఉందంటారు.
99% తేడా ఉందండి.